రెండు వేల ఇరవై నాలుగు లేదా ఇరవై ఐదులో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్ జ్ఞాన్ హండ్రెడ్ డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
నమస్కారం ఉమాగారు.
నమస్తే అమ్మా.
కర్మ సిద్ధాంతం వేదిక ఆస్ట్రాలజీ పరంగా మనం మాట్లాడుకుంటే కర్మ సిద్ధాంతం అంటే ఏంటి, ఎన్ని రకాలు ఉంటుంది, దాని యొక్క ప్రభావం ఏ విధంగా పడే అవకాశం ఉందంటారు?
తప్పకుండా అమ్మా. సో ఇక్కడ కర్మ అనేటువంటిది ప్రధానంగా ప్రతి మనిషిలోనూ, ప్రతి జీవరాశిలోనూ, ఈ సృష్టి అంతటికీ కూడా అది మూలాధారంగా నడుస్తూ ఉంటుందండి. నిజానికి జ్యోతిష్య శాస్త్రం కానీ లేదా జ్యోతిష్య చక్రం కానీ, ఆ జ్యోతిష్యాన్ని చూపించుకునేటువంటి వ్యక్తి అయినా సరే, సో ఎవ్రీథింగ్ అన్నీ కూడా కర్మ మీద ఆధారపడి ఉంటాయమ్మా. అంటే ఇది మనుషులకి మనుషులకి మాత్రం మాత్రమే కర్మ అనేటువంటిది ఉండదండి. ప్రతి జీవరాశికి కూడా, అంటే ఏ కారణం లేకుండా ఏ చీమ, ఏ లేకపోతే ఏ జీవరాశి, ఏ కుక్క ఏది కూడా అలాంటి జన్మ ఎత్తడానికి అది రాదు. మనము ఆ మీరు ఆ శరీరాన్ని ధరించారన్నా, నేను ఈ శరీరాన్ని ధరించానన్నా, నా యొక్క రూపం ఇలా ఉందన్నా, మా తల్లిదండ్రులు వాళ్ళే అయ్యారన్నా, నేను ఈరోజు ఇలా మాట్లాడుతున్నానన్నా లేదా మాట్లాడలేకపోతున్నానన్నా అన్నిటికీ కూడా కారణం కర్మనే ఉంటుంది. ఈరోజు నాకు ఈ కళ్ళద్దాలు వచ్చాయంటే కారణం ఏదో సంచిత కర్మ అనేటువంటిది ఉంటుంది. అంటే ఇక్కడ సంచిత, ప్రారబ్ధ, ఆగామి కర్మ అనేటువంటి మూడు చెప్పబడ్డాయండి. సంచిత, ప్రారబ్ధ, ఆగామి కర్మ అంటే, సంచిత కర్మ అంటే మనము పూర్వజన్మలో ఏదైతే చేసినటువంటి పాపము ఉంటుందో ఆ పాపము మూలకంగా మనం వెంట పెట్టుకుని వచ్చినటువంటి కర్మనే సంచిత కర్మ. అది జన్మ జన్మలుగా ఎప్పటి నుంచో ఉండి ఉండవచ్చు ఖచ్చితంగా. అదంతా పాస్ట్ అండి. పాస్ట్లో మనం చేసుకున్నటువంటి పాపానికి ఇప్పుడు మనం అనుభవించేటువంటిదే సంచిత కర్మ. ప్రారబ్ధ కర్మ అంటే ఇప్పుడు ఈ క్షణం నేను చేసేటువంటి కర్మ నాకు వెంటనే ఇన్స్టెంట్గా దాని రియాక్షన్ నేను అనుభవించగలిగితే అది ప్రారబ్ధ కర్మ. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఒక నిప్పును ముట్టుకున్నాను అనుకోండి, వెంటనే నాకు కాలుతుందా కాలదా అండి? అంటే క్రియకి ప్రతిక్రియ. రెండవది ఏంటి అంటే, నేను ఒక చిరుతపుల్ని కానీ కుక్కని కానీ కొట్టాను అనుకోండి, అది నా మీద వచ్చి కరుస్తుందా కరవదా? ప్రతిక్రియ. అంటే మనం ఇప్పుడు చాలామంది ఒక క్వశ్చన్ అడుగుతూ ఉంటారండి, ఈ దైవ బలాన్ని దాటి కానీ జ్యోతిష్య శాస్త్రాన్ని దాటి కానీ నేను సంకల్పంతో నించున్నది చేయగలను అనేటువంటి కాన్ఫిడెంట్తో ఒక మాట అంటూ ఉంటారు. అంటే మేమేమి చేయలేమా, ఇంకా దానికి ఇంకా అది లేదా అని. ప్రారబ్ధ కర్మ అంటే ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక దారిలో నడుచుకుంటూ వెళ్తున్నారు సిరిగారు. ఫర్ ఎగ్జాంపుల్ సిరిగారు, మీకు ఇప్పుడు ఆకలి వేస్తుంది, నాకు కూడా ఆకలి వేస్తుంది. సో ఆకలి అనేటువంటిది పుట్టడానికి, ఈ సమయంలో మీకు ఫుడ్ దొరకకపోవడానికి కారణం కర్మ. సో ఇప్పుడు మీరు ఎవరినైనా అడిగి తింటారా, యాచించి తింటారా, కొట్టి తింటారా, కొట్టి లాక్కుని తింటారా, దొంగలించి తింటారా అనేది మీ బుద్ధి మీద ఆధారపడి ఉంటుంది. అదే ప్రారబ్ధ కర్మ. ఈ కర్మ అనేటువంటిది మీ జీవితంలోకి వచ్చినప్పుడు మీరు తీసుకునే నిర్ణయాలు ఎలా ఉంటాయనేది మీ బుద్ధి మీద ఆధారపడి ఉంటాయి.
ఇప్పుడు ఈ క్షణం మీరు ఆ కష్టాన్ని పడి ఏదో ఒక విధంగా అధర్మం వైపు వెళ్లకుండా ధర్మ మార్గంలోనే మీరు సంపాదించుకున్న దాన్ని తిని కాలం గడపగలిగితే అది అక్కడితో అయిపోతుంది. లేదు మీరు ఎవరైనా కొట్టి తింటే మళ్ళీ ఇన్స్టెంట్గా వాళ్ళు మిమ్మల్ని కొట్టడమో సంథింగ్ ఏదైనా జరుగుతుంది. అది ప్రారబ్ధ కర్మ. సో ఇక్కడ మనం ఈ ప్రారబ్ధ కర్మ, ఈ జీవితము, ఇప్పుడు నడిచేటువంటి జీవితంలో మనం ఏదైతే చేసేటువంటి పనులు ఉంటాయో దానికి మనం ఫ్యూచర్లో పడేటువంటి కష్టము లేదా సుఖము లేదా ప్రతిక్రియ ఏదైతే ఉంటుందో ఆ ఫ్యూచర్లో అనుభవించేటువంటి దాన్నే ఆగామి కర్మ అంటామండి. సో ఇక్కడ సంచిత అంటే పాస్ట్, ప్రారబ్ధ అంటే ఇప్పుడు మనం చేసేటువంటిది మన చేతుల్లో ఉండే మన బుద్ధి, మన మన క్రియలు, రాబోయేటువంటిది ఆగామి కర్మ. సో ఇక్కడ ఈ మూడు అనేటువంటివి ప్రతి మనిషికి ప్రతి జీవరాశికి ఉంటాయండి. ఈ రాశి వాళ్ళకి ఆ రాశి వాళ్ళకి అనే అది ఏమీ లేదండి. అన్ని రాశుల వాళ్ళకి అన్ని నక్షత్రాల వాళ్ళకి ఇది వర్తిస్తుంది అని చెప్పచ్చు. ఎందుకు అని అంటే మీరు ఆ నక్షత్రంలోనే ఎందుకు జన్మించారు, అష్టమ శని దోషం ఉన్నప్పుడు మీకు ఇలాంటి వాహన ప్రమాదాలు అవుతాయి అని చెప్పినప్పుడు ఖచ్చితంగా ఎందుకు జరుగుతూ ఉన్నాయి, ఏలినాటి శని ఉన్నప్పుడు కష్టాలు వస్తాయి, డబ్బులు ఖర్చు అవుతాయి, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వస్తాయి, కుటుంబ సభ్యుల్లో ఇబ్బందులు వస్తాయి. అవి ఎలా జరుగుతూ ఉన్నాయి, ఎలా మనం పసిగట్టగలుగుతున్నాం? ఆస్ట్రాలజీ అనేటువంటిది ఒక ఇండికేషన్ అండి. అంటే ఈ సమయంలో ఈ మానవుడికి ఈ ఫలానా మనం ఫిల్టర్ చేసుకున్నాం రాశులు నక్షత్రాలని, సో వీళ్ళకి ఎలా ఉండబోతోంది అని చెప్పేటువంటి ప్రక్రియ. సో దీని ప్రకారంగా కర్మ అనేటువంటిది వీళ్ళకి ఏ విధంగా ఎఫెక్ట్ అవుతుందో కూడా చెప్పచ్చు. అదే కదా మనం చేసేటువంటిది. సో అది ఈ ఆ క్రమంలోనే మనం ఆల్రెడీ రాశులు చెప్పుకున్నాము, అదేవిధంగా కొన్ని నక్షత్రాలు కూడా చెప్పుకున్నాం సిరి గారు.
మీరు చెప్పినట్టుగానే రోహిణి నక్షత్రం వారికి కర్మ సిద్ధాంతం అనేది ఏ విధంగా వర్తించబోతుంది అండ్ అదే విధంగా ఎవరైనా కూడా వారు పరిష్కారం చేసుకోవాలి అంటే ఎలా ఉంటుంది ఉమాగారు?
తప్పకుండా అండి. రోహిణి నక్షత్రము అంటే ఈ వృషభ రాశికి సంబంధించినటువంటి నక్షత్రం అండి. రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు కూడా వృషభ రాశిలోనే ఉంటాయి. రోహిణి నక్షత్రము కృష్ణుడి యొక్క జన్మ నక్షత్రం అండి. ప్రధానంగా మనం తీసుకుంటే కనుక ఈ రోహిణి నక్షత్రం వాళ్ళు మానసికంగా పడేటువంటి శ్రమ చాలా ఎక్కువగా ఉంటుంది. సో మనశ్శాంతి అనేటువంటిది చాలా తక్కువగా ఉంటుందన్నమాట. అంటే వీళ్ళ మీద కావాలని అభియోగాలు మోపడం, ఎలిగేషన్స్ అనేటువంటివి చాలా ఎక్కువ ఉంటాయి. ఎస్పెషల్లీ విమెన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అనేటువంటివి చాలా ఎక్కువ ఉంటాయి సిరిగారు. అది మెన్ ఆర్ విమెన్, ఖచ్చితంగా స్త్రీలలోనే వీళ్ళకి శత్రువులు చాలామంది ఎక్కువ ఉంటారు. అది స్త్రీలే కనక్కర్లేదు, శుక్రుడు కాబట్టి అత్తగారు కానీ, లేకపోతే అత్తయ్య కానీ, మేనత్త కానీ, లేకపోతే ఈ బంధువులు బంధువుల దగ్గర నుంచి మొత్తం అంతా కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అండ్ ఎస్పెషల్లీ ఉమెన్కి అయితే సిరిగారు పీసీఓడి కానీ, పీసీఓఎస్ కానీ, థైరాయిడ్ ఇష్యూస్ కానీ, because శుక్రుడు కాబట్టి యుటెరస్ ప్రాబ్లమ్స్, హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్, చాలా తక్కువ చిన్న ఏజ్లోనే పెద్ద పెద్ద ఆరోగ్య సమస్యలు రావడం, ఇలాంటివన్నీ కూడా. అండ్ ఇంకొకటి సిరిగారు, వీళ్ళకి డబ్బు అనేటువంటిది విపరీతంగా ఇబ్బంది పెట్టే అవకాశాలు ఎక్కువ ఉంటాయండి. Because చూడండి, వీళ్ళకి ట్వెల్త్ లార్డ్ కుజుడు, సెవెంత్ లార్డ్ కుజుడు. సో బిజినెస్ అనేటువంటిది ఎక్కువగా లాస్ అవ్వడం కానీ, డ్రాస్టిక్గా బిజినెస్ అంతా పడిపోవడం కానీ, ఒక స్థాయికి వెళ్ళిపోతారండి. Because ఎందుకంటే రోహిణీ నక్షత్ర జాతకులు అంటే జనరల్లీ భాగ్యవంతులు, అదృష్టవంతులు.
అలాంటి అదృష్టం దూరం అయిపోతుంది. పది మందికి పెట్టే చెయ్యి పుట్టుకతోనే ఈ గోల్డెన్ స్పూన్, సిల్ సిల్వర్ స్పూన్ అంటూ ఉంటాం కాబట్టి అలాంటి వాళ్ళు అనమాట రోహిణి నక్షత్రం వాళ్ళు. సో జనరల్లీ ఈ నక్షత్రం వాళ్ళకి సామ్రాజ్య యోగాలు కానీ, వాహన యోగాలు కానీ చాలా తక్కువ టైంలోనే బాగా సక్సెస్ అవ్వడం కానీ అన్నీ ఉంటాయి. కానీ ఎంత ఫాస్ట్గా గ్రాఫ్ పైకి వెళ్తుందో అంతే ఫాస్ట్గా కిందకి పడిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయండి. అండ్ ఇంకొకటి, మెరిటల్ లైఫ్లో ఇష్యూస్ అనేటువంటివి హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళు ఫేస్ చేస్తారు. Because seventh lord కుజుడు అవ్వడం వల్ల డామినేటింగ్ స్పౌస్ అనేటువంటి ఐదర్ మెన్ ఆర్ విమెన్ ఎవరికైనా సరే స్పౌస్ అనేటువంటి వాళ్ళు డామినేటింగ్ బిహేవియర్తో రావడం కానీ, లేకపోతే పెళ్ళి అయిన తర్వాత వాళ్ళిద్దరి మధ్యలో క్లాషెస్, పెళ్ళి పెళ్ళి అవ్వడం కూడా సమస్యలతో, గొడవలతో, తగాదాలతో అవ్వడం, పెళ్ళి తర్వాత కూడా ఇబ్బందులు అవ్వడం లాంటివి జరగడం. ఇంకా చెప్పాలి అంటే వీళ్ళ జీవితంలో కెరీర్ అండి. Because ninth and tenth lord వీళ్ళకి శని అవ్వడం, శని ఎప్పుడైతే రాజయోగకారకుడు అవుతూ ఉన్నారో వీళ్ళకి కష్టము అనేటువంటిది చాలా ఎక్కువ ఉంటుంది. బాగా కష్టపడాలి, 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 అయినా సరే ఆ నమ్మిన బంటులాగా సేవా తత్పరత దగ్గరే ఆగిపోతారు తప్ప ఆ వీళ్ళకి రావాల్సినటువంటి పేరు ప్రఖ్యాతి అక్కడ ఆగి బ్లాకేజెస్ అండి. ఈ పదం ఏంటి అంటే బ్లాకేజెస్. మనీ అవ్వచ్చు, ఎనర్జీ అవ్వచ్చు, ఏదైనా సరే ఈ బ్లాకేజెస్ అనేటువంటివి చాలా ఎక్కువ ఉంటాయి రోహిణి నక్షత్రం వాళ్ళకి.
బ్లాక్ అవుతూ ఉంటుంది.
అది కర్మ వల్ల జరుగుతుంది. వీళ్ళు డబ్బులు బయటకి ఇచ్చినవి కూడా తిరిగి రాకపోవడం. లేకపోతే ఒక్కటి బాగా గుర్తుపెట్టుకోండి, రోహిణి నక్షత్ర జాతకులకి కనుక జీవితంలో రాంగ్ బిజినెస్లోకి కానీ రాంగ్ పార్ట్నర్షిప్లో కానీ వెళ్ళారంటే తీవ్రమైనటువంటి నష్టాన్ని చూస్తారు. ఎలా చూస్తారు అంటే అప్పటి వరకు మీ జాబునో మీ బిజినెస్నో మీరు సరిగ్గా చేసుకున్నంత కాలము చాలా బాగుంటారు. కానీ అత్యాశకి వెళ్ళొద్దు ఖచ్చితంగా అండి. అత్యాశకు వెళ్ళి ఎక్కడైనా పెట్టుబడి పెడితే అన్ని కోట్లు వచ్చేస్తాయి, లేకపోతే నేను స్టాక్ మార్కెట్ చేస్తే నేను ఎలాగైనా కోటీశ్వరుడు అయిపోతాను అంటే ఆశ పర్వాలేదు, కోరిక పర్వాలేదు, ఆ ధ్యేయం గమ్యం పర్వాలా. అత్యాశతో వెళ్ళిపోయి వెళ్ళారంటే మొత్తం మునిగిపోతారు. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఆ అత్యాశకి సంబంధించింది ఎందుకు స్ట్రెస్ చేస్తున్నారంటే అది ప్రకృతి వేసే ట్రాప్ మీకు. ఆ కర్మ వల్ల అది లాస్ అవ్వడానికి ప్రకృతి వేసేటువంటి ట్రాప్ అండి. తరువాత ఇంకొకటి సిరిగారు, వీళ్ళకి పుత్రికా సంతానము, ఆడ సంతానము అనేటువంటిది కలిగిన తర్వాత వాళ్ళ కోసం, వాళ్ళ విద్య, ఆరోగ్యం కోసం అన్నీ కూడా తపన పడడం, కష్టపడడం ఇలాంటివన్నీ కూడా చాలా ఎక్కువ ఉంటాయి. అండ్ ఈవెన్ ఇంకొకటి ఏంటంటే సిరిగారు, ఎయిత్ లార్డ్ గురుడు. సో దీని మూలకంగా జనరల్లీ వీళ్ళది పూర్ణ ఆయుష్. ఆయుష్ విషయంలో అయితే ఇబ్బంది లేదు. కానీ చిన్న వయసులో ఏదైనా అనారోగ్య సమస్యలు వచ్చాయి, ఇందాక నేను చెప్పినట్టుగా గ్రాఫ్ పైకి వెళ్ళడం కానీ ఏదీ లేదు, ఎందుకంటే మనం బ్లూ ప్రింట్ మాట్లాడుకుంటున్నామండి. అలాంటివి ఏమీ లేవు అనుకుంటే కనుక కర్మ అనేటువంటిది చాలా బాగా ఎఫెక్ట్ చేస్తుంది అని అర్థం. ఎందుకంటారా, రోహిణీ నక్షత్రానికి చూడండి, నాలుగు నక్షత్ర పాదాలకి కూడా దోషం ఉంటుంది, నక్షత్ర దోషం, జన్మ నక్షత్ర దోషం ఉంటుంది. అందుకే రోహిణీ నక్షత్రంలో జన్మించినటువంటి కృష్ణ భగవానుడు కూడా కష్టములు అనేటువంటి అవి చాలా ఎక్కువగా పడ్డారు ఆయన. రెండోది ఏంటి అంటే కృష్ణ పరమాత్మ పుట్టిన తర్వాత ఆయనకి మేనమామకి సంబంధించినటువంటి గండం ఉంటుంది, కంసుడికి సంబంధించి. అదే రోహిణి నక్షత్ర జన్మ నక్షత్రంలో ఉండేటువంటి గండం అండి. ఇందాక మనం మాట్లాడుకున్నాం కదండి, సిక్స్త్ లార్డ్ శుక్రుడు మేనత్త మేనమామ, సో ఇలా అనమాట. సో వెరీ వెరీ కేర్ఫుల్గా ఉండాలి. ఎవరు రోహిణీ నక్షత్రంలో జన్మించినా నక్షత్ర శాంతి తప్పకుండా ఆచరించి తీరాలి మొ మొట్టమొదటిగా. రెండు, చిన్నపిల్లలకైతే బాల అరిష్టములు ఉండకూడదు. మూడు, పెద్దవాళ్ళకైతే కాలసర్పదోషం ఉండకూడదండి. ఎందుకంటే రోహిణీ నక్షత్రం the original second హౌస్లో ఉంటుంది. అంటే అది ఏ హౌస్ అండి? ధనయోగం, విద్యాస్థానం, ధనస్థానం అనమాట. అంటే పెద్ద పెద్ద విద్యావేత్తలుగా, ఒక బ్యాంకులో పనిచేసే వాళ్ళుగా, ఫైనాన్షియల్ సెక్టార్లో మంచి రాణింపు ఉన్నటువంటి వాళ్ళగా, లేకపోతే ఆయిల్ అండ్ పెట్రోలియం డిపార్ట్మెంట్స్లో, ఆటోమొబైల్ ఇండస్ట్రీస్లో ఆర్టిస్టులుగా, కమీడియన్స్గా, క్లాత్ మర్చెంట్స్గా, ఫ్యాబ్రిక్ డిజైనర్స్గా, ఫ్యాషన్ డిజైనర్స్గా, అప్రూవర్స్, లోన్ అప్రూవర్స్ ఉంటారు చూస్తారా చాలామంది, వాళ్ళలాగా, లేకపోతే ఈ ఫార్మింగ్ అంటే వ్యవసాయం కానీ వీటికి సంబంధించి కానీ, టెక్స్టైల్ బిజినెస్ కానీ, ఫుడ్ ప్రొడక్షన్ కానీ, వీటికి సంబంధించినవన్నీ కూడా వీళ్ళకి చాలా బాగా కలిసి వస్తాయండి. కానీ వీళ్ళు ఏంటి అంటే ఆ దారిలోకి సరైన సమయంలో వెళ్ళలేరు. చాలామంది వాళ్ళకి ఆ పొటెన్షియల్ ఉంటుంది, కష్టపడే తత్వం ఉంటుంది, వాళ్ళకి ఆ తెలివితేటలు ఉంటాయి, వాళ్ళకి ఆ విద్యలో అర్హులు అన్నీ ఉంటాయి. కానీ ప్రయత్నం చేయనివ్వకుండా ఎవరో ఒకళ్ళు ఆపడం, వాళ్ళు ప్రయత్నం చేయలేకపోవడం, ఇది ఖచ్చితంగా ఫేస్ చేస్తారు. అది దేని చేత వస్తుంది అంటే ఈ కర్మదోషం వల్ల. అన్నీ ఉన్నా అనుభవించలేనటువంటి యోగాన్ని కలగజేస్తూ ఉంటుంది సంచిత కర్మ అనేటువంటిది. సో రోహిణీ నక్షత్రం వాళ్ళకి ఇప్పుడు జరిగేటువంటి పరిస్థితులు ఏమిటి అనేటువంటి దాన్ని మనం చూస్తే, మొన్న జరిగినటువంటి మార్చి ముప్పైతో మీకు కంటకశని వెళ్ళిపోయింది. కానీ మార్చి ముప్పై దగ్గర నుంచి మిథున రాశి వాళ్ళకి కంటకశని ప్రారంభమైన జూలై ఇరవై ఎనిమిది దగ్గర నుంచి శని వక్కరించడం మూలన నవంబర్ ఇరవై ఏడో తారీఖు వరకు మళ్ళా రోహిణీ నక్షత్రానికి కంటకశని ప్రారంభమైంది. సో కెరీర్లో చాలా జాగ్రత్తగా ఉండండి, మీరు బాగా గుర్తుపెట్టుకోండి. జాబ్ లేని వాళ్ళు జాబ్ కోసం ట్రై చేస్తూ ఉంటే ఇంకా ఎక్కువగా ప్రయత్నం చేయండి. హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది, రాదని కాదు, ప్రయత్నం ఎక్కువగా చేయండి, నిరాశపడద్దు, ధైర్యంగా ముందుకు వెళ్ళండి. రెండవది, రిస్క్లు అనేటువంటివి ఈ టైంలో చేయొద్దు. నేను ఆల్రెడీ జాబ్లో ఉన్నానండి, నాది రోహిణీ నక్షత్రం, ఈ టైంలో షిఫ్ట్ అవ్వచ్చా, వేరే కంపెనీ నుంచి నాకు ఆఫర్ లెటర్ వచ్చింది, రిస్క్ తీసుకున్నట్టు వెళ్ళొచ్చా, అసలు ఏమి చేయొద్దు. డిసెంబర్ దాకా సైలెంట్గా ఉండండి. ఇంకోటి ఏంటి అంటే మీకు అక్టోబర్ పదిహేడో తారీఖు వరకు కూడా రవి బలము అనేటువంటిది అంత గొప్పగా లేదు. సో దీనివల్ల పనులన్నీ కూడా జాప్యం, స్లోగా వెళ్ళడం లాంటివి జరుగుతాయి. ఈ గురుడు రెండవ స్థానం నుంచి మూడవ స్థానంలోకి అక్టోబర్ పద్దెనిమిది తర్వాత వెళ్తూ ఉన్నారు. అప్పుడు కూడా మళ్ళీ ఫ్లో ఆఫ్ మనీ దెబ్బతినే అవకాశాలు ఉన్నాయి. తర్వాత రాహు అనేటువంటి ఆయన డిసెంబర్ తర్వాత ట్రాన్సిట్ జరగబోతోంది. సో అన్ని ఆస్పెక్ట్స్ మనం చూస్తే మీరు ఇప్పుడు తీసుకునే నిర్ణయాలే మీ జీవితాన్ని నడిపిస్తాయి. బాగా గుర్తుపెట్టుకోండి. రోహిణీ నక్షత్ర జాతకులు కనుక శివ ఆరాధన ఎక్కువగా చేస్తే ఈ సంవత్సరమే కాదు వాళ్ళ లైఫ్లో అద్భుతమైన ఫలితాలు ఉంటాయమ్మా.
అంటే ఎలా ఉమ్మగారు, మీరు అన్నట్టుగానే అంటే కొన్ని కొన్ని మంత్స్లో వాళ్ళకి కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి అని చెప్పారు. అండ్ అదేవిధంగా నక్షత్రాల వారీగా వాళ్ళ ఇంటర్నల్ చార్ట్ ప్రకారంగా మనం చూసుకున్నట్లయితే వాళ్ళు ఎదుర్కొన్న సమస్యలకి పరిష్కారం కావాలి, మాకు మీ గైడెన్స్ కావాలి అనుకునే వాళ్ళు ఎవరైనా కూడా మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి అంటే ఏ విధంగా ఉంటుందంటారు?
చాలామంది అలాగే అప్రోచ్ అవ్వాలనుకునేటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మీకు కింద కనిపించే నెంబర్కి కాల్ చేస్తే మా వాళ్ళు మీకు పూర్తి వివరాలు అందిస్తారు. తప్పకుండా మీతో మాట్లాడిన తర్వాత మీ గోచారాన్ని, పర్సనల్ చార్ట్ని సమన్వయం చేస్తూ మీ కోరిక కానీ సమస్య కానీ ఏదైనా సరే దానికి మూలమైనటువంటి కర్మ ఏమిటి, కారణం ఏమిటి, అది అవుతుందా లేదా, దాని మీద హోప్స్ పెట్టుకోవచ్చా లేదా అనేటువంటిది లెఫ్ట్ are right situation ఎప్పుడు వచ్చినా సరే దానికి కూలంకషంగా మంచి చెడులు చర్చించి ఏం చెయ్యాలో శాంతి పరిహారములన్నీ మీతో ఆచరింపచేసి భగవత్ అనుగ్రహం కలిగేలా చేస్తాను.
Thank you ఉమా గారు, thank you so much.
నమస్తే అండి.